హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇక్కడైతే మా దగ్గరకైతే ఇండియాలో అయితే గుడ్ ఈవినింగ్. సో ఇది ఏంటంటే ప్రిపరేషన్స్, మా బాబు బర్త్డే ప్రిపరేషన్స్కి అయితే అవుతున్నాయి. మటన్ చికెన్ యాజ్ యూజువల్గా మామూలుగా అందరు ఎలా చేసుకుంటారో అలానో ఫ్రైడ్ రైస్ ఇది. సో అలా ఫస్ట్ అయితే మేము వంటలు ప్రిపేర్ చేసేసుకొని ఇంకా ప్రేయర్కి కూర్చుందాము అని అయితే వంటలు అయితే ఫాస్ట్గా వండేస్తున్నాం అన్నట్టు. చికెన్ ఫ్రై, పెప్పర్ చికెన్, ఇది వచ్చేసి ఫ్రైడ్ రైస్. చూడడానికి యమ్మీ యమ్మీగా కొత్త డేక్ష పెట్టాం. కొత్త డేక్ష పెట్టేసి రైస్ అయిపోయింది. ఇంక ఇక్కడ ప్రేయర్కి అయితే కూర్చున్నాము. ఈవినింగ్ 6:30, 7 ఆ టైంకి వీడే మా బాబు బర్త్డేకి అయితే.
దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువే, రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్వము నామము కీర్తనల ప్రేమను లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనేము నీ ప్రేమను. ఈ భూమిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే, కుమ్మరించుము నీదు ఆత్మను జీవితాంతము.
వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అటివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుట యందు సంతోషించును. భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును, అవమానము రాగా వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికి అది.
జీవితంలో ఎన్నో ఆటుపోట్లు. యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
కూర్చోబంగి.
ఇదేంటి పని? ప్లేట్లో వన్. ఆహా. అందులో నైఫ్ ఉంటుంది చూడు. ఆ రోజు లేదు లేదని తిన్నాం కదా చిన్నేనా?
చావు వెతకలేదు, చాలాసేపు వెతికినాం. Wish you happy birthday and I wish you many returns of the day and many more years to come in future.
ఊర్లో ఇట్లే ఉంటది.
Yes.
Thank you, thank you.
నోయి
నువ్వు నాలుగు.
To you. Happy birthday, dear Noe. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Greetings to you. Happy long life to you.
ఇలా జరిగింది మా బాబు birthday. So thanks for watching this video. Bye bye.